చిట్టి ఎక్కడున్నావు? అబ్బాయి ఎటు పోయిందో ఒకసారి చిట్టి. ఇది మన మాట ఏంటనే విన్నది, ఇత్తగానే తీసుకొని తాగది ఈ పిల్ల.
అత్తమ్మ నాకు తెలుసు నువ్వు రాగులంబలు ఇస్తావనే నేను చెవులు వినవన్నట్టు సైలెంట్ ఉన్నా. మళ్ళీ స్టార్ట్ చేసినావా? పొద్దున రాగులంబలే, రాత్రి రాగులంబలే, ఇక మమ్మల్ని చంపు రాగులంబలు పోసుకుంటా. ఏనంటే జొన్నలు తెచ్చి పెట్టినావు, పది కిలోలు తీసుకొచ్చి పెట్టినావు, రాగులు ఐదు కిలోలు తీసుకొచ్చి పెట్టినావు. ఏ నెల కాదు సంవత్సరం వస్తే మనకి. ఈ తాగి తాగి నేను పైకి పోయేటట్టున్నా. ఛీ, ఇది ఎట్లున్నదని రోజు తాగుతారు అత్తమ్మ, మరీ ఘోరం చేస్తాను మమ్మల్ని అయితే. ఛీ, నాకైతే నచ్చలే. ఇంకోసారి నువ్వు రాగులంబలు ఇంట్లో చేస్తే మంచిగా ఉండదు. ఏమంటలేమని రోజు రాగులంబలే వేసుకుంటా కూర్చోను. నాకేమద్దు, నువ్వే తీసుకో.
నీకేం తెలుసు ఈ రాగులంబల గురించి? నీకేమన్నా తెలుసా? ఎప్పుడైనా తాగిన మొహమేనా ఇది?
అది ఎట్లున్నదని దాన్ని తాగుతారు అసలు?
నీకు దీని గురించి ఏం తెలుసు? తాగితే వేడి, ఒంట్లో ఉన్న వేడినంతా తగ్గిస్తుంది, జీర్ణకు మొత్తం మనకు డైజెషన్ అవుతుంది. దీనివల్ల ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో నీకేం తెలియదు ఏమో. ఎప్పటికీ మా కాలంలో ఇట్లా తాగినాం కాబట్టి ఇంత స్ట్రాంగ్ ఇంత ఉంది.
అందుకే ఇట్లుండరా?
అందుకే అంటున్నావు ఏం తినవు,
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా.
ఉప్పు వంట అయితే అంటున్నావు.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్.
అవునా, దీంట్లో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయా?
తాగి చూడు ఫస్ట్, తాగలే చేయలే, చూడగానే కలర్ చూసి చిచ్చి చీ అంటే
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అయిపోయిందా?
అంటే కొంచెం బాగానే ఉంది, పర్వాలేదు. కానీ రోజు రాగులంబలు అంటే కష్టం కదా అత్తమ్మ.
రోజు నైట్ తాగితేనే కొంచెం మంచిగా ఉంటుంది.
ఈ మధ్యలో నాకు గ్యాస్ కూడా వస్తుంది, అందుకే నేను రాగులంబలు తాగితే పోతుందా మరి గ్యాస్?
పోతుంది, తాగి చూడు ఇవాళ.
సరే అత్తమ్మ, ఇక నువ్వు గట్టిగా ఉంటావని చెప్తాను కదా, నాకు కూడా ఎప్పుడు వీక్నెస్ ఉంటుంది. రాగులంబలు తాగితే బలంగా అవుతారు అంటాను కనుక ఈ రోజు నుండి రోజు ఒక్కసారి అయితే తాగుతా.
తాగు. ఏది గురించి తెలియదు, ఏం పిల్లలో ఏమో, ఏది నేర్పరు వాళ్ళ పేరెంట్స్.
ఇంకోసారి నువ్వు మా అమ్మ నాన్నలు ఏమైనా అంటే మంచిగా ఉండదు.
వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే.
రాగులంబలే కదా, రోజు రెండు సార్లు తాగమన్నా తాగుతా. మా అమ్మ నాన్న జోలికి వస్తే మాత్రం మంచిగా ఉండదు. కానీ ఎంతైనా రాగులంబలు బాగుంది అత్తమ్మ, నీ చేతి.
నేనేమన్నా మీ అమ్మ నాన్నల గురించి అది తాగుడు నేర్పరు అని చెప్పి నేను అన్నాను. నేనేమన్నా అన్నానా?
మా అమ్మ నాన్న జోలి తీయకు, మర్యాద
ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న.
మీరు రాగులంబలు తాగుతున్నారా? అయితే కామెంట్లో పెట్టండి. ప్రతిరోజు రాగులంబలు తాగండి, మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి.